నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో రేపటి నుంచి కొత్త చట్టం అమల్లోకి రానుంది. దీంతో కువైట్లో ఉన్న కంపెనీలు ఏవైతే ఉన్నాయో వాటికి పన్ను విధించనున్నారో. అలాగే మల్టీనేషనల్స్ కంపెనీలు ఏవైతే ఉన్నాయో కువైట్లోనే కాకుండా ఇతర దేశాలలో వ్యాపారాలు ఉన్న కంపెనీలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క కంపెనీల పైన మాత్రమే మేము పన్ను విధిస్తామని చెప్పేసి ఆర్థిక మంత్రిత్వ శాఖ ప్రకటించింది. వివరాల్లోకి వెళితే కువైట్ దేశంలో పనిచేస్తున్న బహుళజాతి సంస్థలపైన మల్టీనేషనల్స్ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో జనవరి 1 రేపటి నుంచి కనీసం 15% టాప్ పన్ను డిఎంటిటిని విధించనున్నట్లు ఆర్థిక మంత్రిత్వ శాఖ ప్రకటించింది. Gulf దేశ ఆదాయ వనరులను వైవిధ్యపరిచే ప్రయత్నాలలో భాగంగా ఈ యొక్క పన్ను అమలు వస్తుందని చెప్పేసి ఆర్థిక మంత్రిత్వ శాఖ తెలిపింది. DMTT Organisation for Economic Cooperation and Development OECD 2 pillar solution కింద వస్తుందని చెప్పేసి ఇది పెద్ద బహుళజాతి సంస్థలు తాము పనిచేసే ప్రతి దేశంలోని లాభాలపైన కనీస ప్రభావవంతమైన పన్ను రేటు 15% చెల్లించాలని చెప్పి నిర్దేశిస్తూ ఉంది. కువైట్ చరిత్రలో మనం చూసుకుంటే మొదటిసారిగా పన్ను విధిస్తూ ఉన్నారు. అలాగే మేము పన్నును కొత్తగా విధించడం లేదని చెప్పేసి ఇతర దేశాలలో, Gulf దేశాలలో కూడా పన్ను విధిస్తూ ఉన్నారు. కాబట్టి ఆ యొక్క చట్టాల ప్రకారం నిబంధనలకు అనుగుణంగా మాత్రమే మేము కువైట్లో పన్ను చట్టాన్ని అమలు చేస్తూ ఉన్నామని తెలిపారు. దీంతో కువైట్లో తొలిసారి పన్ను అమలు చేస్తూ ఉన్న నేపథ్యంలో రాబోయే రోజుల్లో కువైట్లోని వస్తువులపైన ధరలు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.